ఈ నెల 27వ తేదీ నాడు బీఆర్ఎస్ పార్టీ 25 సంవత్సరాల రజతోత్సవ సభను వరంగల్ జిల్లా అక్కడ ఎల్కతుర్తి దగ్గర నిర్వహిస్తున్నటువంటి తరుణంలో దానికి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మన శ్రేణులంతా ప్రజలంతా కదలాలనే ఆలోచనతోని అన్ని నియోజకవర్గాల నుంచి అందరం కూడా పోవాలనేటటువంటి అది కేసీఆర్ గారి దిశానిర్దేశం. ఆ మేరకు ఇవాళ మన మంచిర్యాల జిల్లాలో మంచిర్యాల అసెంబ్లీ, చెన్నూరు అసెంబ్లీ, బెల్లంపల్లి 3 అసెంబ్లీల ముఖ్యులతోని సన్నాహక సమావేశాలు పెట్టుకున్నాం. మనకు ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ పుట్టుక తెలంగాణ కష్టాలు పడుతున్నటువంటి తరుణంలో, తెలంగాణ ప్రాంతం గోసపడుతున్నటువంటి తరుణంలో, తెలంగాణ ప్రజలకు నీళ్లు లేక, తెలంగాణ రైతాంగానికి కరెంటు లేక, తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో ఆనాడు ప్రపంచ బ్యాంకు జీతగాడిగా చంద్రబాబు నాయుడు మారిపోయి అభివృద్ధి పేరిట తెలంగాణ వనరులన్నింటినీ విధ్వంసం చేస్తున్నటువంటి తరుణంలో ఒకే ఒక్కడు సిద్దిపేట గడ్డ మీద నుంచి ఒక పులిబిడ్డ కేసీఆర్ గారు బయలుదేరి ఆనాడు ఈ గులాబీ జెండా ఎత్తి తెలంగాణ ఉద్యమ శంఖారావాన్ని పూరించి 14 సంవత్సరాల పాటు పోరాటం చేసి మొక్కవోని దీక్షతో చివరికి చావు నోట్లో తలబెట్టి మనందరి సహకారంతో ప్రజల దీవెనలతో తెలంగాణ రాష్ట్రాన్ని వారు తీసుకొచ్చింది ఈ గులాబీ జెండా నేతృత్వంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో. కాబట్టి అలాంటి పార్టీ ఆధ్వర్యంలోనే ఈ రాష్ట్రం ఉండాలని 2 టర్ములు ప్రజలు మనకు అవకాశం ఇస్తే అద్భుతంగా పరిపాలించడం, బ్రహ్మాండంగా పనిచేసినాం, కష్టపడ్డాం. సో మంచిగా రాష్ట్రాన్ని కూడా తీర్చిదిద్దినాం. వాళ్ళు 25 సంవత్సరాల్లో ఈ రజతోత్సవ వేడుకలు చేసుకుంటున్నటువంటి తరుణంలో మళ్ళీ అప్పటి పరిస్థితుల్లో తెలంగాణలో ఇవాళ కనబడుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఆనాడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉండి అటువంటి పరిస్థితులు తెస్తే ఇవాళ చంద్రబాబు నాయుడు శిష్యుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మళ్ళీ అటువంటి పరిస్థితులు తెలంగాణలో తీసుకొచ్చింది. ఇవాళ ప్రజల్ని ఎట్లా మోసం చేసిరు ఆ విషయాలన్నీ ప్రజాక్షేత్రంలో ప్రజలకు వివరిస్తూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరాటానికి డెఫినెట్గా మన గులాబీ దండు మళ్ళొక్కసారి ప్రజలందరినీ సమీకరించి తెలంగాణను కాపాడుకోవడానికి, తెలంగాణ ప్రజల్ని రక్షించుకోవడానికి మరో పోరాటానికి ఈ సందర్భంగా మనం శ్రీకారం చుట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఇద్దరు కలిసి మళ్ళా బీఆర్ఎస్ పార్టీ ప్రజాక్షేత్రంలో ప్రజల మద్దతు పొందుతుంది, ప్రజల ప్రేమ తిరిగి పొందే అవకాశాలు కనబడుతున్నాయని మన పార్టీ మీద ఇద్దరు బడే బాయ్ చోటే బాయ్ ఇద్దరు కలిసి మన మీద దాడి పెడుతున్నారు. అదేవిధంగా ఇవాళ బీజేపీ డైరెక్షన్, రేవంత్ రెడ్డి యాక్షన్తోనే తెలంగాణలో అనేక రకాలైనటువంటి కుట్రలు నడుస్తూ ఉన్నాయి. ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ సహకారంతో ఇవన్నీ పనులు ఇక్కడ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నారు. ఇక దానికి తోడు పక్కకున్నటువంటి చంద్రబాబు నాయుడు సపోర్ట్ కూడా ఈయనకు ఫుల్ ఉన్నది. అందుకనే కాళేశ్వరం దగ్గర మేడిగడ్డను మంచిగా చేసి నీళ్ళు ఆపి తెలంగాణ ప్రాంతానికి కాళేశ్వరం నీళ్ళు ఇవ్వాల్సిన రేవంత్ రెడ్డి కాళేశ్వరం నీళ్ళు ఇవ్వకుండా ఆ గోదావరి నీళ్ళని కిందికి ఆంధ్రాకు వాళ్ళ గురువు అక్కడ ముఖ్యమంత్రి కాబట్టి ఆ ప్రభుత్వానికి మంచి పేరు రావాలి కాబట్టి నీళ్ళన్నీ కిందికి పోయేటట్టు చేస్తున్నారు.
చంద్రబాబు నాయుడిని తిట్టేందుకు రేవంత్ రెడ్డికి నోరు వస్తలేదు. కేసీఆర్ను మాత్రం రోజు కేసీఆర్ మార్చురికి పోవాలంటాడు, కేసీఆర్ చచ్చిపోవాలంటాడు. మైక్ దొరికితే చాలు కేసీఆర్ మీద శాపనార్థాలు పెడుతున్నటువంటి రేవంత్ రెడ్డికి చంద్రబాబు నాయుడు తెలంగాణకు చేస్తున్న అన్యాయం మాత్రం కళ్ళకు కనబడతలేదు. ఎందుకంటే ఆయన ఈయన గురువు, ఈయన ఆయన శిష్యుడు కాబట్టి ఈయనను ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం దగ్గర కాపాడుతున్నది చంద్రబాబు నాయుడే కాబట్టి, ఎన్డీఏలో చంద్రబాబు నాయుడు భాగస్వామి కాబట్టి వీళ్ళందరూ కలిసి ఇటు నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ, ఆంధ్రాలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ, తెలంగాణలో ఉన్నటువంటి తెలుగుదేశం ఏజెంట్ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, ఈ ముగ్గురు కలిసి వాళ్ళ తెలంగాణ మీద కుట్రలు చేసి తెలంగాణకి ఏకైక గొంతుగా, తెలంగాణ ప్రజల పక్షాన గట్టిగా నిలబడి కొట్లాడే పార్టీగా, గట్టిగా నిలబడి మాట్లాడే నాయకుడిగా ఉన్నటువంటి కేసీఆర్ను, బీఆర్ఎస్ను దెబ్బతీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మనము ఈ 25 సంవత్సరాల రజతోత్సవ ఉత్సవాలు జరుపుకుంటున్నటువంటి తరుణంలో మనం ఈ వాస్తవ విషయాలన్నీ ప్రజల్లోకి తీసుకొని పోయి.